ఉన్నారు. కండోమ్ వాడితే హెచ్ఐవి నుంచి పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ సురక్షితం. వేరే సుఖవ్యాధులు ఏమైనా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. హెర్పీస్, సిఫిలిస్, షాంక్రాయిడ్ ఇటువంటి సుఖవ్యాధులు సోకే అవకాశం ఉంటుంది. కానీ హెచ్ఐవి పూర్తిగా సురక్షితం. కాబట్టి కండం తప్పనిసరిగా కావాలి. ఒకవేళ కండం లేకుండా సెక్స్ చేసినా కూడా మనం వెంటనే హెచ్ఐవి వచ్చిందని భయపడిపోకుండా టెస్ట్ చేయించుకోవాలి. ముందు లక్షణాలు రిలేట్ చేసుకోవద్దు. హెచ్ఐవికి లక్షణాలు అంత తొందరగా చూపించవు. హెచ్ఐవి సోకి లక్షణాల ద్వారా హెచ్ఐవిని గుర్తించాలి, లక్షణాల ద్వారా హెచ్ఐవి ఉంది అని తెలుసుకోవాలంటే కనీసం యావరేజ్గా ఐదు ఆరు సంవత్సరాలు పడుతుంది. ఐదు నుంచి పదిహేను సంవత్సరాల మధ్య ఎప్పుడైనా ఆ లక్షణాలు వస్తాయి. అలా కాదు, టెస్ట్ చేయడం ద్వారా మాత్రమే తెలుసుకోవాలి. ఒకవేళ మీరు ఎవరితోనన్నా సెక్స్లో పాల్గొన్నారు, వెంటనే ఏదైనా లక్షణాలు చూపిస్తున్నాయి, జ్వరం వస్తుంది, ర్యాషెస్ వస్తున్నాయి, ఇంకోటి ఇంకోటి వస్తుంది, అంగం నొప్పి అనిపిస్తుంది, ఇలాంటి జరుగుతుంది అంటే ఏదైనా సుఖవ్యాధి మీకు.